గెలిచిన అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలకే ఒక్క రూపాయి ఇస్తలేరు. జూబ్లీహిల్స్ లో కొత్తోడు గెలిస్తే ఏం చేస్తావు రేవంత్ రెడ్డి? రేవంత్ రెడ్డి నిధులు ఇస్తలేడు అని సొంత పార్టీ ఎమ్మెల్యేలు చెప్తున్నారు. ఇప్పుడు జూబ్లీహిల్స్ లో గెలిస్తే నిధులు ఇస్తాడా అని కేటీఆర్ విమర్శించారు.
ఎమ్మెల్యేలకే ఏమి ఇస్తలేడు. అరవై నాలుగు మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గెలిచిండ్రు రెండు వేల ఇరవై మూడులో. ఇలా వాళ్ళే చెప్తున్నారు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, మాకే దిక్కు లేదు, ఇంకొకరిని గెలిపిస్తే ఏం చేస్తాడు, ఏమి చేయలేడు అని చెప్తున్నారు. మహబూబ్ నగర్ ఎమ్మెల్యే చెప్తున్నాడు, కాంగ్రెస్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి, నన్ను గెలిపించిర్రు మీరు, నేను పెళ్లిళ్ళు పేరెంటాలు తిరుగుతున్నా, ఇంకేమిటికి పైసలు లేవు, రేవంత్ రెడ్డి పైసలు ఇస్తలేడు అని మహబూబ్ నగర్ కాంగ్రెస్ ఎమ్మెల్యే చెప్తున్నాడు. ఎల్లారెడ్డి ఎమ్మెల్యే కాంగ్రెస్ ఎమ్మెల్యే ఆయన కూడా ఆయన చెప్తున్నాడు, పైసలు లేవు, మన్ను లేవు, రేవంత్ రెడ్డి పైసలు ఇస్తలేడు, అభివృద్ధి చేస్తలేడు, నేను ప్రపంచ బ్యాంకుకే దరఖాస్తు పెట్టుకుంటా అని చెప్పి వంద కోట్ల కోసం ప్రపంచ బ్యాంకుకు ఉత్తరం రాసిండు. మరి నేను అడుగుతున్నా, గెలిచిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు రూపాయి ఇయ్యనోడు మనకు రేపు జూబ్లీహిల్స్లో ఇస్తాడా? అమ్మకు అన్నం పెట్టనోడు చిన్నమ్మకు బంగారు గాజులు చేయిస్తాడా? అమ్మకు అన్నం పెట్టనోడు చిన్నమ్మకు బంగారు గాజులు చేయిస్తాడా?